హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను సింపుల్గా మనకి టేస్టీగా పూరి అనేది బయట హోటల్స్లో ఎలా ఉంటుందో అదేవిధంగా పొంగేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అన్నట్లు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి ఒకసారి చిన్న సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఒకసారి ఇలా చేశారంటే టేస్ట్ అయితే అద్దరిపోద్ది అనమాట. మనకి హోటల్లో తిన్న టేస్టే ఉంటుంది. ఇక్కడ నేను పూరి పిండి అయితే గోధుమ పిండి హాఫ్ కేజీ వరకు తీసుకుంటున్నాను అండి. చాలా ఎక్కువ మంది ఉన్నాము అందుకోసం అని చెప్పేసి హాఫ్ కేజీ తీసుకున్నాను. వీటిని కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. అలానే ఇక్కడ నేను పాలు అనేది యాడ్ చేసుకుంటున్నాను అండి. మనం వాటర్ యాడ్ చేసుకుంటాం కదా, అదే ప్లేస్లో పాలన్నా యాడ్ చేసుకోవచ్చు. మొత్తం పిండి కలపడానికి పాలు మన దగ్గర ఉండకపోవచ్చు. సో కొంచెం వాటర్ను కొంచెం 1 గ్లాస్ వరకు వాటర్ తీసుకోండి. అలానే 1.5 గ్లాస్ వరకు పాలు అనేది పిండిలో యాడ్ చేసుకుంటూ మనం కలుపుకోవాలండి. ఇక్కడ మనకి పూరీలు అనేది చాలా స్మూత్గా పొంగేలా రావడానికి కొంచెం పాలతో పాటు అలానే 1 స్పూన్ వరకు బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, దాన్ని అయితే యాడ్ చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. 1 స్పూన్ వరకు షుగర్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. కొంచెం మనకి పిండికి సరిపడినంత సాల్ట్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకుని పిండిని బాగా కలుపుకోవాలి. మనం పిండి కలుపుకునే విధానాన్ని బట్టి మనకి పూరీలు కానీ చపాతీలు కానీ చాలా స్మూత్గా చాలా టేస్ట్గా వస్తాయండి. ఇలా పిండి అనేది బాగా కలుపుకున్న తర్వాత దీనికి ఒక 10 to 15 minutes అనేది పిండిని పైన మూత పెట్టేసి ఉంచేసుకోవాలి. ఇక్కడ 15 మినిట్స్ తర్వాత అయితే మనకి ఏ సైజులో అయితే మనం చపాతీలు ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో ఆ సైజులో మనకి కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా బాల్స్ లాగా అయితే రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను బాల్స్ అనేవి రెడీ చేసుకున్న తర్వాత చపాతీలు ఒత్తుకునే ప్లేట్ ఉంటుంది కదండి, ఇక్కడ నేనైతే ప్లేట్ తీసుకున్నాను. మన దగ్గర అయితే అవి చెక్క టైప్లో ఉంటుంది కదా, మనకి ఎలా అనుకూలమైతే అలా ఇలా మనం ఒక చపాతీని తీసుకుని ఉండని తీసుకుని చపాతీలాగా ఒత్తేసుకోవడమే అనమాట. ఇక్కడ మనం చపాతీలు చేసేటప్పుడు చపాతీ అనేది మరీ పలుచగా చేయకూడదండి, అలానే మరీ లావుగా కూడా చేసుకోకూడదు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే చపాతీని మనం ప్రిపేర్ చేసుకుంటే చక్కగా ఆయిల్లో పొంగిద్ది అనమాట. ఇక్కడ నేను తీసుకున్న హాఫ్ కేజీ గోధుమ పిండికి చక్కగా చపాతీలన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. వీటిని ఫ్రై చేసుకోవడానికి అయితే స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకోవాలి. ఫ్రై చేసుకోవడానికి సరిపడినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకుని ఆయిల్ అనేది వేడైన తర్వాత మనం చపాతీ 1 by 1 ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారా, నిజం చెప్తున్నా, ఇలా ఒకసారి అయితే చపాతీ పూరి ప్రిపేర్ చేసేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. ఒకటి తినేవాళ్ళు కూడా 4-5 తింటారనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను 1 by 1 ఇలా ఫ్రై చేశాను కదా, మనకి హోటల్లో ప్రిపేర్ చేసినట్టే సేమ్ అలానే టేస్ట్ ఉంటుంది. అలానే ఈ విధంగా కూడా మనకి చపాతీలు అనేది పొంగుతాయి అనమాట. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడితో అయితే మన పూరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నా వీడియో అయితే కంప్లీట్ అయిపోయిందండి. పూరీలోకి చోలే మసాలా కర్రీ అయినా చాలా సూపర్ కాంబినేషన్ అండి. The chole masala curry అనేది ఎలా ప్రిపేర్ చేయాలో మన యూట్యూబ్ ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి చెక్అవుట్ చేయండి.
అంతే అండి ఈ రోజుకి నా వీడియో. మేమైతే హాయిగా టిఫిన్ చేసాం. మీరేం టిఫిన్ చేశారనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఓకే అండి.